పంతులు గారు, అమావాస్య రోజు ఇంట్లో పూజ చేయవచ్చా?
అమావాస్య అనేటువంటిది పితృదేవతలకు ఇష్టమైన తిథి. పూర్ణిమ, అమావాస్య ఈ రెండూ కూడా పితృదేవతలకు ఇష్టమైన తిథి. అందుకోసమని పితృదేవతలకి ఆశీస్సులు ఉంటేనే మన యొక్క వంశం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మన వంశం అభివృద్ధి చెందాలి అంటే కనుక తప్పనిసరిగా పితృదేవతలకి ఆశీస్సులు కోరుకోవాలి. అందుకోసమని అమావాస్య రోజున విధిగా మనం కనుక పితృదేవతలను ఇంట్లో దీపారాధన చేసి పితృదేవతలు ఆవాహన చేసుకుని ఓపిక ఉంటే కనుక ఒకళ్ళిద్దరు బ్రాహ్మణులకి స్వయంపాకం కానీ భోజనం కానీ పెడితే మంచిది. ఒకవేళ అది కూడా లేని వాళ్ళు ఉంటే కనుక మనకి పితృదేవతల యొక్క తల్లి, మన తండ్రిని, తాతని, ముత్తాతని, అలాగే తల్లిని, నాయనమ్మని, తాతమ్మని, ఈ ఆరుగురిని పేర్లు తలుచుకుని దర్భతో కూడినటువంటి యొక్క నువ్వుల నీళ్ళు వదిలితే కనుక వాళ్ళు సంతృప్తి చెంది మనకి ఆశీస్సులు ఇస్తారు. మన వంశానికి ఏ విధమైన అవరోధం కలగకుండా మంచి జరిగేట్లాగా ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉంటారు. ఇక్కడ ఏమిటంటే కనుక దైవం మానుష రూపేణ అనేటువంటి యొక్క శాస్త్ర వచనం ప్రకారంగా ఈ పితృదేవతలు కూడా వసు, రుద్ర, ఆదిత్య రూపాల్లో ఏదో ఒక రూపంలో మనకు వచ్చి మన యొక్క ఇంటిని మనల్ని కాపాడుతూ ఉంటారు. అందుకోసమని తప్పనిసరిగా అమావాస్య రోజున విధిగా దీపారాధన చేసి పితృదేవతలు తలుచుకుంటూ ఇదే ఒక గుడికి కానీ ఒక బ్రాహ్మడికి కానీ స్వయంపాకం ఇస్తే కనుక మీకు మీ యొక్క కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. తప్పనిసరిగా దీన్ని పాటించాల్సిందిగా మేము కోరుతున్నాం.